Hi everyone, A P teachers transfers two thousand twenty five latest updates కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఎస్జిటి క్యాడర్ సంబంధించి అరైజింగ్ వేకెన్సీస్ లిస్ట్ను ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ నుండి ప్రిపేర్ చేసుకునే విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ట్రాన్స్ఫర్ సైట్ సెర్చ్ చేయాలి. Teacher info dot A P C F S S dot in transfer సైట్ను search చేయాలి. స్క్రోల్ చేసే కొలది డౌన్లోడ్ సెక్షన్లో ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ టైల్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ నెక్స్ట్ మనకు డిస్టిక్ వైజ్గా, పోస్ట్ వైజ్గా ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ కనిపిస్తాయి. లేదా right top corner search options ఉపయోగించి ఎస్జిటి క్యాడర్ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ను డౌన్లోడ్ చేయవచ్చు. ఉదాహరణకు Visakhapatnam S G T cadre provisional seniority list download చేయడం కోసము post secondary grade teacher select చేయాలి. మేనేజ్మెంట్, సో మీ యొక్క మేనేజ్మెంట్ను సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ మేనేజ్మెంట్ సెలెక్ట్ చేసిన తర్వాత చివరి కాలంలో డౌన్లోడ్ కాలంలో ఎక్సెల్ ఐకాన్ కనిపిస్తుంది. ఎక్సెల్ ఐకాన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ పాపప్ వస్తుంది, డౌన్లోడ్ ఫైల్ అగైన్ అని. డౌన్లోడ్ బటన్పై ప్రెస్ చేయాలి. ఈ యొక్క ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ను ఓపెన్ చేయడం కోసము గూగుల్ షీట్స్ అనే యాప్ను ఇన్స్టాల్ చేసుకోండి ప్లే స్టోర్ నుండి. సో ఓపెన్ బటన్పై ప్రెస్ చేసి షీట్స్ అనే యాప్తో ఈ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ను ఓపెన్ చేయాలి. ప్రొవిజనల్ సీనియారిటీ కాలమ్స్ మనకి ఈ విధంగా కనిపిస్తాయి. Zone code, zone name, district code, district name ఈ విధంగా మనకి కాలమ్స్ కనిపిస్తాయి. చివరి కాలంలో మనకు సీనియారిటీ ర్యాంక్ కనిపిస్తుంది. ఫస్ట్ రోస్లో మనకు ప్రిఫరెన్షియల్ కేటగిరీ వారు ఉంటారు. రైట్ టు లెఫ్ట్ మూవ్ చేసే కొలది మనకు ఏఎల్ కాలంలో ట్రాన్స్ఫర్ టైప్ కాలంలో కంపల్సరీ మరియు రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ అని టూ ఆప్షన్స్ కనిపిస్తాయి. రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ అనే ఆప్షన్ కనిపించే అప్లికెంట్స్ వాళ్ళు ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అవ్వకుండా ట్రాన్స్ఫర్స్కి అప్లై చేసి వాళ్ళకి ప్లేసెస్ అలాట్ అయినప్పుడు ఏర్పడే vacancies, arising vacancies, seniority rank ముందున్నటువంటి అరైజింగ్ వేకెన్సీస్ వచ్చే అవకాశం ఉంటుంది ట్రాన్స్ఫర్స్ మాన్యువల్ కౌన్సిలింగ్లో. సో మనము రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ అప్లై చేసిన అప్లికెంట్స్ యొక్క డీటెయిల్స్ మాత్రమే కావాలంటే ఫిల్టర్ అనే ఆప్షన్ను యూజ్ చేయాలి గూగుల్ షీట్స్ యాప్లో. ఫిల్టర్ ఆప్షన్ యూజ్ చేయడం కొరకు షీట్స్ స్టార్టింగ్లో టాప్ లెఫ్ట్ కార్నర్లో మనకు ఒక స్క్వేర్ సింబల్ కనిపిస్తుంది. ఆ స్క్వేర్ సింబల్పై ప్రెస్ చేయాలి. వన్ పైన ఏ లెఫ్ట్ సైడు ఒక స్క్వేర్ సింబల్ కనిపిస్తుంది, దానిపై ప్రెస్ చేయాలి. రైట్ టాప్ కార్నర్ త్రీ డాట్స్పై ప్రెస్ చేసి క్రియేట్ ఏ ఫిల్టర్ ఆప్షన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ ఏఎల్ కాలంలో అనగా ట్రాన్స్ఫర్ టైప్ కాలం వద్దకు తీసుకురావాలి. షీట్స్ మూవ్ చేయాలి. షీట్స్ను మూవ్ చేస్తూ ఏఎల్ కాలం వరకు తీసుకురావాలి. నెక్స్ట్ ఫిల్టర్ ఐకాన్పై ప్రెస్ చేయాలి. త్రీ లైన్స్ కనిపిస్తాయి. ట్రాన్స్ఫర్ టైప్ ఫిల్టర్ ఐకాన్పై ప్రెస్ చేయాలి. సర్చ్ సింబల్పై ప్రెస్ చేయాలి. Right top corner compulsory transfer tick mark ఉంటుంది. ఈ టిక్ మార్క్ పై ప్రెస్ చేస్తే డీసెలెక్ట్ అవడం జరుగుతుంది. ప్రెజెంట్ ఓన్లీ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ మాత్రమే సెలెక్ట్ అయ్యి ఉంది. బ్యాక్ యారో బటన్పై ప్రెస్ చేయాలి. ఇంటూపై ప్రెస్ చేయాలి. ఫిల్టర్ చేసిన తర్వాత ఓన్లీ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ కాలం మాత్రమే హైలైట్ అవడం జరుగుతుంది. ప్రిఫరెన్షియల్ కేటగిరీ తర్వాత ఏ ఏ సీరియల్ నెంబర్లు రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్కి అప్లై చేశారో మనకు సీరియల్ నెంబర్స్ కనిపిస్తాయి. ఇక్కడ మీరు ఫిల్టర్ ఆప్షన్ను మీకు కావాల్సిన మండలాలను సెలెక్ట్ చేయవచ్చు, మీకు కావాల్సిన డివిజన్స్ను సెలెక్ట్ చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ డివిజన్ సంబంధించి ఫిల్టర్ ప్రెస్ చేసి సర్చ్ సింబల్పై ప్రెస్ చేసి కావాల్సిన డివిజన్స్ మాత్రమే సెలెక్ట్ చేయవచ్చు. మొత్తం ఇక్కడ ఫైవ్ డివిజన్స్ ఉన్నాయి. ఫైవ్ డివిజన్స్లో టూ డివిజన్స్ మాత్రమే సెలెక్ట్ చేయడం జరిగింది. బ్యాక్ యారోపై ప్రెస్ చేస్తే మనం సెలెక్ట్ చేసిన డివిజన్ సంబంధించి అరేంజింగ్ వేకెన్సీ మాత్రమే కనిపిస్తాయి. అదేవిధంగా సెలెక్ట్ చేసిన డివిజన్స్లో కావాల్సిన మండలాలను కూడా ఫిల్టర్ చేయవచ్చు. దీని కొరకు మండల్ నేమ్ సంబంధించి ఫిల్టర్ ఐకాన్పై ప్రెస్ చేయాలి. సర్చ్ సింబల్పై ప్రెస్ చేసి కావాల్సిన మండలాలు మాత్రమే టిక్ మార్క్ ఉంచి అవసరం లేని మండలాల వద్ద డీసెలెక్ట్ చేయాలి. బ్యాక్ యారో బటన్పై ప్రెస్ చేసి ఇంటూపై ప్రెస్ చేయాలి. సో ఇప్పుడు మనకు కావాల్సిన విధంగా అరైజింగ్ వేకెన్సీస్ లిస్ట్ అనేది మనము మొబైల్లోనే ప్రిపేర్ చేయవచ్చు. ప్రింట్ తీసుకోవడానికి వీలుగా అవసరం లేని కాలమ్స్ను డిలీట్ చేయవచ్చు. ఉదాహరణకు ఒక కాలం ఏ విధంగా డిలీట్ చేయాలో చెప్పడం జరుగుతుంది. For example subject code V column delete చేయాలంటే వీపై ప్రెస్ చేయాలి. కాలం సెలెక్ట్ అవుతుంది. ఈ సెలెక్ట్ అయిన ఏరియాపై ప్రెస్ చేయాలి. డిలీట్ పై ప్రెస్ చేయాలి. కాలం అనేది డిలీట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రింట్ తీసుకోవడానికి వీలుగా అవసరం లేని కాలమ్స్ను డిలీట్ చేసుకుంటే మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ నుండి అరైజింగ్ వేకెన్సీస్ లిస్ట్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు కావాల్సినటువంటి డివిజన్స్, మనకు కావాల్సినటువంటి మండల్, మనకు కావాల్సినటువంటి మండలాల వారీగా అరైజింగ్ వేకెన్సీస్ లిస్ట్ను ప్రిపేర్ చేసుకోవచ్చు మన మొబైల్లోనే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.